ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఏ విధంగా అల్పపీడనం అనేది కదులుతూ ఉందనేది ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ శ్రీలంక, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీలంక హిందూ మహాసముద్రంలో ఈ అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ అల్పపీడనం కారణంగా ప్రజెంట్ మనకి ఏపీ తెలంగాణలో వాతావరణం అయితే మారడం అయితే జరిగింది. సో ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మేఘాలు అయితే ఏ విధంగా మేఘావృతం అయితే ఉందని చూసుకోవచ్చు. అటు తెలంగాణలోను ఇటు ఏపీలోను కూడా. సో ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడంతా కూడా ఆకాశం మేఘావృతం అంటే మనకి మేఘాలతో అయితే నిండిపోయి ఉందన్నమాట ఆ ప్రాంతం అంతా కూడా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. రాయలసీమలో మాత్రం కొంతవరకు ప్రశాంతంగా వాతావరణం అయితే ఉంది. సో ఈ విధంగా అయితే మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది అయితే ఏర్పడడం అయితే జరిగింది. దీని ప్రభావంతో మనకి సో మళ్ళీ వాతావరణం అయితే మారడం అయితే జరిగిందనమాట. దీంతో ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది ఏంటనేది మనకి ఇంకా మనకి తెలియలేదు, ఎందుకంటే అది హిందూ మహాసముద్రంలో ఏర్పడింది అనమాట. సో టైం అయితే పడుతుంది మెత్తంగా. అందుకే ప్రజెంట్ అయితే క్లైమేట్ అయితే ఆకాశం మేఘావృతమై ఉంటుందన్నమాట ప్రజెంట్. సో ఇది మనకి బుధవారం మనకి గురువారానికి సంబంధించిన సమాచారం. ఇది ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సో పెద్దగా ఎక్కడ వర్షాలు అయితే రావు ఏపీ తెలంగాణలోని, ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. సో అందుకే మనకి అప్డేట్ అనమాట ప్రతిరోజు కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.